సీఎం పదవి ఆకాశం నుంచి ఊడిపడలే. గత ముఖ్యమంత్రి పదేళ్లలో ఎవరినీ కలవలేదు. నేను అందరికీ అందుబాటులో ఉంటున్నా. దొరల పాలనకు ప్రజాపాలనకు అదే తేడా. దళిత బిడ్డను అధ్యక్ష అని కేసీఆర్ ఏది అడుక్కునేలా చేశాం. కులంతో కాదు చదువుతోనే గుర్తింపు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల చదువులు పట్టించుకొని గత సర్కార్ చేపలు చెప్పులు చేపలు ఏంది పందుల పెంపకానికే వారి పథకాలు. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా పాలితులుగా ఉన్న వారిని పాలకులుగా మార్చిందే కాంగ్రెస్. నిరుద్యోగుల జీవితాలతో గత ప్రభుత్వం చెల చెలగాటం, ఉద్యోగాల భర్తీని అడ్డుకున్న వారిని నిలదీయండి. గురుకుల ప్రతిభ అవార్డు ప్రధాన ఉత్సవంలో సీఎం రేవంత్. ఇక కాంగ్రెస్ నేతలతో మీనాక్షి భేటీ అంటూ కూడా ఇది చూస్తున్న పరిస్థితి. ఇది ఒకసారి మనం ఆలోచిద్దాం. ఆకాశం నుండి ఊడిపోలేనే. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి ఎవరిచ్చారో తెలుసా? ప్రజలు. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలే member of legislative assembly, member of legislative council, member of parliament. So ఈ ఎవరైతే ఎమ్మెల్యేలు గెలిచిలో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు ముఖ్యమంత్రి అయ్యిండు. ఆకాశం నుంచి ఊడిపడింది అంటే మీరు ఆకాశం నుంచి అయితే ఊడిపడలే. లిటరల్లీ ఇదే తెలంగాణ గడ్డ మీద పూర్తి స్థాయిలో మీ ప్రయాణం కొనసాగుతుంది, మా అందరికీ తెలుసు. సో ఇక్కడ ఏంది అంటే ప్రజలు ఎన్నుకోబడిన మీరు ప్రజలకు ప్రజాపరిపాలన అందించాలి. సరే, గత ముఖ్యమంత్రి ప్రగతి భవన్కే పరిమితమయ్యారు. మరి ఇప్పుడు మీరు ఎక్కడ పరిమితమైపోతున్నారు? మీరు మీ ఇంటికే పరిమితమవుతున్నారు. లేదు అంటే కమాండ్ కంట్రోల్ రూమ్కి వెళ్తున్నారు. మరి మీరు ఎందుకు సెక్రటరియట్కు రావడం లేదు? మీరు పెట్టిన మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్కు సంబంధించి ఒక్కరోజైనా ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు కదా. గతంలో గొప్ప గొప్ప ముఖ్యమంత్రులను చూసాం. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల్ని కలిసే నేత, గుర్తుపెట్టుకోర్రి. ప్రజలను కలిసే నేతగా మీరు ఎందుకు ప్రజలను కలవలేకపోతున్నారు? మీరు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. గత ముఖ్య నేను అందరికీ అందుబాటు ఏడు అందుబాటులో ఉంటున్నారు. నేను మిమ్మల్ని కలవాలంటే ఎక్కడికి రావాలి? మీరు ఎక్కడ ఉంటారు? ప్రజలకు ఇగో ఫలానా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రతి మంగళవారం లేదా శనివారం రోజో శుక్రవారం రోజో ఇగో ఈ టైం నుండి ఇక్కడ ఉంటారు, ఖచ్చితంగా మనం ముఖ్యమంత్రి గారిని కలవచ్చు. ఆ పాసిబిలిటీ ఉందా? లేదు. రెండవది, పోనీ సెక్రటరియట్కి వస్తే ఏ సమయం నుండి ఎప్పటి వరకు మీరు ఇచ్చిన విజిట్ అవర్ త్రీ తర్వాత ఎవరైనా పబ్లిక్ వెళ్ళి పూర్తి స్థాయిలో విజిట్ చేయొచ్చు, కలవచ్చు అన్నారు కదా, ఆ తర్వాత మీరు ఏమైనా అందుబాటులో ఉంటున్నారా? లేదు. మరి మీరు ప్రజా ముఖ్యమంత్రి అనేది మీరు అందుబాటులో ఉంటున్నా పూర్తి స్థాయిలో కూడా అని చెప్తున్నారు కదా, అది మీరనద్దు, మేము అనాలే. మా ముఖ్యమంత్రి అందుబాటులో ఉంటున్నాడు, మా ముఖ్యమంత్రి అందుబాటులో ఉంటలేడు అనేది చెప్పాల్సింది మేము. ఆ బాధ్యత ప్రజల నుంచి రావాల్సిన వాయిస్, అది ప్రజల నుంచి రావాల్సిన వాయిస్. ఇంకొక విషయం ఏమన్నారు, దళిత బిడ్డను అధ్యక్ష అనే స్థానంలో కూర్చోబెట్టినా అంటున్నారు. దళిత బిడ్డ అంటున్నారు కదా, ఈ రాష్ట్రానికి తొలి ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య, తొలి ఉప ముఖ్యమంత్రిని చేసింది కూడా కేసీఆర్. దళితులకు మూడు ఎకరాల భూమి ఎక్కడ దొరికితే అక్కడ పంచిచ్చింది కేసీఆర్. దళితులకు పది లక్షల రూపాయలు ఇచ్చింది కేసీఆర్. అంటే ఇవన్నీ మీరు మర్చిపోవద్దు కదా. కాలం ఎప్పుడూ కూడా మీకు అనుకూలంగా ఉండదు. అప్పుడప్పుడు ఋతుపవనాలు అనేది కాలం అనేది ప్రతిదానికి సమాధానం చెప్తుంది. ఇక్కడ మీరు పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని మీరనొద్దు, మేమనాలేది. మా ముఖ్యమంత్రి గారు మహాత్మా జ్యోతిరావు పూలేలో అందుబాటులో ఉంటారు, సెక్రటరియట్లో అందుబాటులో ఉంటారు, కమాండ్ కంట్రోల్ రూమ్లో అందుబాటులో ఉంటారు, లేదా వారి నివాసంలో అందుబాటులో ఉంటారు అనే అంశాన్ని మేము చెప్పాలి.
మరి మీరెందుకు చెప్పట్లేదు? మీ నాయకులు చెప్పాలి కదా, మీరెందుకు చెప్తున్నారు? అంటే మా ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో తనకు తానే ఊహించుకుంటున్నాడు. ఏంది అంటే నేను అందుబాటులో ఉంటున్నా, నేను అందుబాటులో. అసలు విషయం ఏంటంటే మా ముఖ్యమంత్రి మాకు కలవడానికి చాలా కష్టమవుతుంది. నేను చెప్తున్నా కదా, మా ముఖ్యమంత్రికి నేను ఇగో ఒక మెమరాండం రెడీ చేసిన, ఇగో ఇది ఇవ్వాలి, సరే ఎగ్జాంపుల్ చెప్తున్నా నీకు, ఇది ఒకటి ఇవ్వాలి, మేము ఎక్కడ ఇవ్వాలి, ఎక్కడే తీసుకొచ్చి ఇవ్వాలి, ఓ యాభై పేజీలకు సంబంధించి రెడీ చేసిన, ఇది నీకు పార్సల్ చేయాలి, నీకు ఇస్తే రిజిస్టర్ పోస్ట్ చేస్తే మళ్ళీ ఎవడెవడికో పోతుంది కాబట్టి నీకే ఇవ్వాలనుకుంటున్నా. మేము ఎక్కడికి రావాలి, ఏడికి వచ్చి ఇవ్వాలి, మీకు ఈ మెమోరాండం ఇవ్వాలి. దాదాపుగా మీ పద్దెనిమిది నెలల పాలనకు సంబంధించి మీ మంత్రులు చేస్తున్న అవినీతి చిట్టా కావచ్చు, అన్నిటిని రెడీ చేసి ఇగో ఇట్లా పొందుపరిచి పెట్టిన, మీకు ఎక్కడ ఇవ్వాలి, ఇయ్యచ్చా? ఇవ్వడానికి లేదు. మా మరి మా ముఖ్యమంత్రి ఎక్కడ కలుస్తాడు? ఒకసారి మీరే ఆలోచించుకోండి ముఖ్యమంత్రి గారు. మేము ఒక సాధారణమైన పౌరుడిగా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం, మీకే రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాం. మరి మిమ్మల్ని నేను ఎక్కడ కలవాలి? అది దానికి సమాధానం లేదు.